అందరికీ వందనాలు. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 3వ వచనం నుండి 11వ వచనం వరకు. ప్రభువైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతి అయిన గోగు, నేను నీకు విరోధినై ఉన్నాను. నేను నిన్ను వెనుకకు త్రిప్పి నీ దవడలకు గాలములు తెగిలించి నిన్నును నీ సైన్యం అంతటినీ గుర్రములను నానా విధములైన ఆయుధములను ధరించు నీ రౌతులందరినీ కవచములను డాలును ధరించి ఖడ్గముల చేత పట్టుకుని వారిని అందరినీ మహాసైన్యంగా బయలుదేరదీసేదను. నీతో కూడిన పారసీక దేశపు వారిని కూషీలను పూతు వారిని అందరినీ డాలును శిరస్త్రాణములను ధరించు వారిని అందరినీ నేను బయలుదేరదీసేదను. గోమేరును అతని సైన్యం అంతటిను ఉత్తర దిక్కులలోను తొగర్మాయును అతని సైన్యమును జనములు అనేకములు నీతో కూడా వచ్చును. నీవు సిద్ధముగా ఉండుము. నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటినీ సిద్ధపరచుము. వారికి నీవు కావలయ్యై ఉండవలెను. చాలా దినములైన తర్వాత నీవు శిక్షణ నొందుదువు. సంవత్సరం అంతంలో నీవు ఖడ్గం నుండి తప్పించుకుని ఆయా జనముల్లో చెదిరిపోయి ఎడతెగక పాడుగా ఉన్న ఇశ్రాయేలు పర్వతల మీద నివసించేటకై మరలా సమకూర్చబడిన జనుల యొద్దకును ఆయా జనులలో నుండి రప్పింపబడి నిర్భయంగా నివసించు జనులందరి యొద్దకు నీవు వచ్చేదవు. గాలివాన వచ్చినట్లు మేఘం కమ్మినట్లు నువ్వు దేశం మీదకు వచ్చేదవు. నీవును నీ సైన్యములు నీతో కూడిన బహు జనములను దేశం మీదకు వ్యాపింతురు. ప్రభువైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఆ కాలమందు నీ మనసులో అభిప్రాయములు పుట్టును. నీవు దురాలోచనలు చేసి ఇట్లనుకొందువు, నేను ప్రాకారం లేని గ్రామములు గల దేశం మీదకు పోయేదును, ప్రాకారములను అడ్డగడియలను గవనులు లేని దేశం మీదకు పోయేదును, నిమ్మలంగాను నిర్భయంగాను నివసించే వారి మీదకు పోయేదును. అలాగే 16 వచనం, మేఘము భూమిని కమ్మినట్లు ఇశ్రాయేలీయులకు నా జనుల మీద పడెదరు. అంత్య దినముల యందు అది సంభవించును. అన్ని జనులు నన్ను తెలుసుకున్నట్లు నిన్ను బట్టి వారు ఎదుట నన్ను నేను పరిశుద్ధపరుచుకుని సమయమున గోగు నేను నా దేశము మీదకి నిన్ను రప్పించెదను. ఈ యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం అంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే, ఏడేళ్ల శ్రమలు తీరిపోయిన తర్వాత ఆ శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి పారిపోయిన వాళ్ళు, ఇతర దేశాలకి పారిపోయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా సమకూర్చబడి తన స్వదేశమైనటువంటి ఇశ్రాయేలు దేశానికి రాబడతారు. వచ్చిన వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఉంటారంటే నిర్భయంగా దేవుడు పట్ల భయభక్తులతోని విశ్వాసంతోని జీవిస్తారు. సమయానికి ప్రకృతి అంతా కూడా సక్రమంగా ఉండే స్థితిలోని అంత నిర్భరంగా వీళ్ళందరూ కూడా జీవిస్తారు. ఆ దేశానికి ప్రాకారాలు కూడా ఉండవు, అంటే అడ్డుగడియలు కానీ ఎటువంటివి కూడా ఉండవు. ఉదాహరణకి ఒక దేశానికి ఒక దేశానికి మధ్యలో కంచి వేస్తారు. ఆ కంచికి అటు ఇటు కూడా సైనికులు ఉంటారు. కానీ ఏడేళ్ల శ్రమల తర్వాత ఆ దేశానికి ఎటువంటి సైనికులు కూడా ఉండరు. అంత నిర్భయంగా అంత ధైర్యంగా ఆ దేశంలో జీవిస్తారు. ఇప్పుడైతే ఇశ్రాయేలు దేశానికి చుట్టుపక్కల కూడా వాళ్ళ సైన్యం కంటి మీద కునుకు లేకుండా కాపలా కాస్తారు. కానీ ఇదే ఏడేళ్ల శ్రమల తర్వాత ఇశ్రాయేలీ ప్రజలు ఇశ్రాయేలీ దేశంలో ఏ విధంగా జీవిస్తారంటే నిర్భయంగా జీవిస్తారు. ఈ విధంగా నిర్భయంగా నిశ్చయంగా ఎన్ని సంవత్సరాలు జీవిస్తారంటే ఆ ఇశ్రాయేలు దేశంలో వాళ్ళు 1000 సంవత్సరాలు జీవిస్తారు. ఈ 1000 ఏండ్ల పరిపాలన అయిన తర్వాత ఇందాక చదువుకున్నటువంటి ఆ వచనంలోని గోగు మాగోగు అనే సైన్యముల్ని ఏర్పాటు చేసుకుని అపవాది ఇశ్రాయేలు దేశం మీదకి మరలా రాబడి నిర్భయంగా ఉన్న ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చి ఏ విధంగా యుద్ధం చేసి ఆ యుద్ధంలో ఏ విధంగా చనిపోతారు అన్నది చెప్పబడుతుంది ఈ అధ్యాయం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.